హలో అందరికీ, ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుందండి. నా ఛానల్ ఫాలో చేయండి. ఇలా ఒక గిన్నె తీసుకుని అందులో ఒక గ్లాసు వాటర్ పోసుకోవాలి. తర్వాత ఒక నిమ్మ చెక్కనిలాగా ఆ వాటర్లో పిండుకోవాలండి. తర్వాత అందులో వెనిగర్ ఉంటుంది కదా, ఆ వెనిగర్ కూడా ఒక స్పూన్ వరకు పోసుకోవాలి. తర్వాత దాంట్లో మనకి వంటల్లో వాడే వంట సోడా ఉంటుంది కదా, అది కూడా ఇలా ఒక స్పూన్ వేసుకోవాలి. ఇదంతా ఒకసారి కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత మన దగ్గర న్యూస్ పేపర్లు ఉంటాయి కదా, ఈ న్యూస్ పేపర్లు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఈ వాటర్లో వేసుకోవాలండి. ఇది ఇప్పుడు ఎందుకు ఉపయోగిస్తామంటే, మనము ఫ్రిడ్జ్ ఎంత నీట్గా పెట్టుకున్నా కూడా మనకు ఒక్కొక్కసారి ఫ్రిడ్జ్ నుంచి ఒక రకమైనటువంటి bad smell అనేది వస్తుంది కదా. అలాంటప్పుడు మనం ఇలా తయారు చేసుకున్నటువంటి వాటర్ను బౌల్తో సహా అలా ఫ్రిడ్జ్లో పెట్టేసి ఒక రాత్రిపూట ఈ బౌల్ని అలా ఉంచేసి మార్నింగ్ కనుక ఈ బౌల్ని తీసేసినట్లయితే మనకి అందులో ఉండేటటువంటి చెడు వాసనలన్నీ కూడా పూర్తిగా పోతాయి. ఇందులో వేసినటువంటి వంట సోడా అనేది చెడు వాసనలు పీల్చుకుంటుంది. అంతేకాకుండా వెనిగర్ కూడా మనకి చెడు బ్యాక్టీరియాని కూడా దూరం చేస్తుందండి. అంతేకాకుండా నిమ్మరసం కూడా మంచి క్లీనింగ్ ఏజెంట్గా పనిచేస్తుంది. ఈ టిప్ అనేది సూపర్గా వర్క్ అవుతుంది. లాంగ్ వీడియోస్లో ఉపయోగపడే టిప్స్ చాలా ఉన్నాయి, ప్లీజ్ వాచ్ చేయండి.